కాళేశ్వరంలో అవినీతి జరిగిందని కమిషన్ వేసిండ్రు కదా, దానికి అప్పటి నీటిపారుదల శాఖ మంత్రి, అంతకుముందు అప్పటి ఆర్థిక మంత్రి, ఇగో ఇప్పుడు కాళేశ్వరం కట్టిన కాలం నాటి ముఖ్యమంత్రి kcr కమిషన్ ఆఫీస్కు పోయిండు. kcr బయలుదేరుతుండని తెలుసుడే ఆలస్యం. ఎంట హరీష్ రావు, ఎంపీ వడ్డీరాజు, రవిచంద్ర, పద్మారావు గౌడు, బండారి లక్ష్మారెడ్డి, మధుసూదనచారి, మాజీ హోంమంత్రి మహమ్మద్ అలీ, ఆర్ఎస్ ప్రవీణ్లు ఎంటొచ్చిండ్రు. సార్ బయటకెళ్ళుడే లేటు, జనం చూడురి ఎట్లెగబడ్డరో, ఉప్మా రవ్వ పోసినా కూడా రాలనంత మంది వచ్చిరంటే చూడుర్రి kcr craze ఏ లెవెల్ ఉందో. ఇక లోపలికి పోయినాక విచారణ షురూ చేస్తే kcr సమాధానాలు చెప్పుడే కాదు, 200 పేజీల రిపోర్టును, దాన్ని కట్టిన తీరును, కాళేశ్వరం రైతులకు చేసే మేలును 50 నిమిషాలు వివరించిండట. విచారణ ఒడసగొట్టుకొని బయటకొచ్చుడే లేటు, సీఎం సీఎం అని లొల్లి లొల్లి చేసిరు అభిమానులంతా. మరి ఈ విచారణ తర్వాత కాళేశ్వరం గురించి ఎసొంటి నిజాలు బయటపడతాయో అని అటు సర్కారు ఇటు జనాలు 1000 కళ్ళతో ఎదురు చూస్తారు. సరే గాని ఇంతకు కాళేశ్వరంలో అవినీతి జరిగిందంటారా జరగలేదంటారా? మీరేమనుకుంటారు? జర కామెంట్లలో చెప్పుర్రి.